శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మౌనంగా ఉండు బిడ్డ, మూడు శుభవార్తలు వింటావు, ఇక నిన్ను ఆపడం ఎవరి తరం కాదు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఎప్పుడు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు మిగతా వాళ్ళు మనల్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి నిందలు పడుతూ బాధపడుతూ ఉన్న సమయంలో మనకు తెలుస్తుంది మన తప్పేమీ లేదు కదా అని. కానీ ఎదుటి వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, తను కావాలని చేసింది అని మనల్ని నిందిస్తూ ఉంటారనమాట ఎదుటి వాళ్ళు. ఒక ఇంట్లో కూడా ఒక భక్తురాలు తను ఏం చేసిన వాళ్ళు అంటే తను ఏం చేసినా ఇంట్లో వాళ్ళు వాళ్ళ అత్త, మామ, ఆడపడుచులు అందరూ వచ్చి ఏదో ఒకటి తన కావాలని చేసింది, ఏ పని కూడా సరిగ్గా చేయడం లేదు, ఏదో ఒక మాట తన్ని అంటూనే ఉంటారనమాట. ఆ అమ్మాయి నిజంగా చాలా ఇన్నోసెంట్, అసలు ఏమి మాట్లాడదో, ఏమన్నా కూడా సైలెంట్గా ఉంటుంది. ఎవరేమన్నా సరే తనలో తనే ఆలోచించుకుంటుంది. ఒకవేళ తప్పు నాదేమో, వెళ్ళి సారీ చెప్పాలేమో అని అలా అనుకుంటుందన్నమాట. తనకి తెలుసు ఎవరైనా అనేసరికి, కానీ ఇంకా భయపడుతూ నా తప్పు నా మీద ఉంటుందేమో, ఇంకా నన్ను అంటే వాళ్ళు నాతో మాట్లాడడం మానేస్తేరేమో అని భయపడుతూ ఉంటుందన్నమాట. అలాంటి భక్తురాలికి బాబా ఇచ్చిన సందేశం, బిడ్డ అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు నీది కానప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. ఈ రోజు జరిగిన విషయంలో అంటే మీ ఇంట్లో జరిగిన విషయంలో నీ తప్పేమీ లేదని మన బాబాగారు అంటున్నారండి. అయితే ఒక రోజు ఆ ఇంట్లో అందరూ కూడా అత్తమామలు కలిసి పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేసే సమయంలో ఆ అమ్మాయి బాబా భక్తురాలన్నమాట. రోజు కూడా పూజకు తగిన సామాన్లన్నీ కూడా అందించడం, ప్రసాదం రెడీ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు ప్రసాదం కూడా చేసి బాబా దగ్గరికి తీసుకుని వెళ్ళి పెట్టింది. అత్తమ్మ ఎదురుగుండా ప్రసాదం చేశారని అక్కడ పెట్టు అని వాళ్ళ అత్తగారు కూడా చెప్పారు. సరేనే అక్కడ పెట్టేసింది. పెట్టిన తర్వాత పూజలు అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత అందరూ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్తో పాటు పిల్లలందరూ వచ్చేంత వరకు కూడా వాళ్ళు వెయిట్ చేస్తారు. అలా దీపారాధన చేశాక హారతి అనేది ఇవ్వడం కోసం అందరూ రావాలని చూ అంటే చేసుకుంటూ ఉంటారనమాట. కానీ ఆ రోజు ప్రసాదం చేయడంలో ఒక తప్పు అనేది జరిగింది. ఆ తప్పు ఏంటంటే ప్రసాదం అంతా కూడా బాగానే ఉంది అంటే ఆ అమ్మాయికి వెళ్ళి దీపం వెలిగించమన్నారనమాట. ఆ దీపం వెలిగించడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఆ ప్రసాదం గిన్నె అనేది కింద పడిపోతుందనమాట. ఏదైతే ప్రసాదం పెట్టాలనుకున్నారో ఆ ప్రసాదం అంతా కూడా కింద పడిపోయేసరికి అదొక అబద్ధంలాగే, అంటే తను కావాలని చేసావు, కింద పడిపోయిందని వాళ్ళంద అంటే వాళ్ళు ఏమంటారని వాళ్ళందరి మొహలు చూస్తుంది. అయ్యో ఏంటిలా జరిగిందని. అయితే కింద పడిపోయేసరికి అర్థం కాలేదు. నేను చేయమంటే మాదే తప్పు, నేనైనా సరే వెలిగించుకుండేదాన్ని కదా. చూడు ఈరోజు సాయినాథుడికి ప్రసాదం పెట్టలేకపోయాం, ఇకపోతే ఏం జరుగుతుందో ఏంటో అని. నిజంగా ఎవరికైనా సరే అలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా, మనం ఎవరూ కూడా కావాలని చేయవో. కానీ అలా ప్రసాదం పడిపోయినా సరే ఇంట్లో ఇంకా ప్రసాదం చేసి ఉంచుతాం కాబట్టి దేవుడు ఆ ప్రసాదం మళ్ళీ తీసుకోవచ్చు, తప్పేం కాదని, కావాలని ఎవరు చేయరని, బాబా ఏమీ కూడా తప్పుగా అనుకోరని, ఎవరిని నిందించాల్సిన అవసరం లేదని తన బాధపడుతూ ఆ రోజంతా ఇక దీపారాధనకి ఇంక నువ్వొద్దు, నేనే ఇంక జరిపిస్తానని అత్తగారు వెలిగించారనమాట. అయితే ఆ అమ్మాయి చాలా బాధపడిపోయింది, వణికిపోయింది, నేను కావాలని చేయలేదు అని అని చాలా బాధపడుతూ ఉందనమాట. అయితే తను రాత్రి నిద్రించేటప్పుడు అప్పటికప్పుడు బాబా కల్లో కనిపించి, తల్లి నీ తప్పేం లేదు, నువ్వు నాకు చాలా ప్రేమగానే చేసిచ్చావు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీ చుట్టూ లేనంతగా అనుకోకుండా నీకు బాధగా అనిపిస్తుంది, అంతేగాని నీకు మంచి టైం అనేది వచ్చింది, నువ్వు కొంచెం ఓర్పుగా ఉండు, నీకు మంచి రోజులు వస్తాయని చెప్పి బాబాగారు తనని ఓదార్చడం అని జరుగుతుంది. ఎప్పుడైతే తనని ఓదార్చారో, నిజంగా ఎప్పుడైతే తను నిందిస్తూ అరుస్తూ ఉన్న వాళ్ళు మార్పు కూడా తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు కూడా మనల్ని అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని మనం అనుకుంటాం కదా, మనకి తెలియకుండానే ఈ ప్రపంచంలోనే కొన్ని మంచి మంచి విషయాలను మంచి వాళ్ళకి సహాయం చేయడం అనేది జరుగుతుందనమాట. ఎవరూ లేరని దిగులు పడాల్సిన అవసరం లేదు. మనకి సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరు. అమ్మా నాన్నలు వదిలేసి మ్యారేజ్ చేసుకున్న కొత్త ఆడపిల్ల అందరూ కూడా బాబా ఇచ్చే సందేశం అనమాట. ఇలాంటి సమయంలో అందరికీ తోడుగా ఉంటారు కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకండి, భయపడకండి. మనం ఏం చేస్తున్నాం అనేది ప్రపంచానికి తెలుసు, మన బాబా గారికి కూడా తెలుసు. కాబట్టి మిగతా వారి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.